అండి, నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు రైతు భరోసా, రైతు బంధు అంటే రెండు ఒకటే కదండి. ఇప్పుడు రైతు భరోసా డబ్బులు ఎవరెవరికి పడ్డాయి, ఏ ఏ అకౌంట్లో పడుతున్నాయి, పడని వాళ్ళు ఎక్కడ కలవాలి, ప్లస్ పడకు కొంతమందికి మెసేజ్ వస్తుంది కానీ నాకు డబ్బులు పడలేదు అకౌంట్లో, ఎందుకు రాని కొంతమంది కాల్ చేస్తున్నారు, కా వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు అంటే మా దగ్గర వాళ్ళు, లేదంటే అసలు పడతాయా పడయారా ఎందుకు అట్లా అనేసి కొంతమంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. అందుకోసం అనేసి నేను దీని గురించి కొంచెం క్లారిటీనే ఇద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు మనము డబ్బులు రైతు భరోసా దాని గురించి క్లారిటీగా మాట్లాడుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు Meeseva Anusha, మీరు యూట్యూబ్లో Meeseva Anusha అని కొడితే నా ఛానల్ ఓపెన్ అవుతుందండి. అందులో మీరు ఇంకా వేరే ఏమైనా వీడియోస్ చూడాలి అని అనుకుంటే దాని గురించి క్లుప్తంగా చూడొచ్చు. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే ఏంటంటే ఇప్పుడు అసలు రైతు భరోసా డబ్బులు మనకు ప పదహారో తారీఖు నుంచి వెళ్ళి డబ్బులు పడ్డాయండి. చాలా మందికి డబ్బులు పడ్డాయి, నేను ఇచ్చాను కూడా. అయితే ఇప్పుడు మనం పదహారో తారీఖు నుంచి వెళ్ళి ఎకరం గుంట నుంచి వెళ్ళి నాలుగు ఎకరాల వరకు ఈ రోజు వరకు నాలుగు ఎకరాల వరకు అందరికీ డబ్బులు పడ్డాయి. అందరికీ పడ్డాయి కాదు, కొంతమందికి పడ్డాయి, ఇంకా కొంతమందికి పడలేదు. పడని వారు అయ్యో దానికి టెన్షన్ పడిన అవసరం లేదండి. ఎందుకు అని అంటే రైతు భరోసా డబ్బులు ఇంకా అందరికీ పడలేదు. కొంతమందికి అకౌంట్లో పడ్డాయి, కొంతమంది తీసుకున్నారు, ఇంకా కొంతమందికి మెసేజ్లు రా వచ్చాయి, సెల్కి డబ్బులు క్రెడిట్ అయినాయి అన్నట్టుగా మెసేజ్ వచ్చింది, కానీ అకౌంట్కి పోయి చూసుకుంటే మాత్రం డబ్బులు చూపించట్లేదు. అలాంటి వారు టెన్షన్ పడకండి. ఎందుకు అని అంటే మీకు twenty four hours forty eight అవర్స్లో మీ అకౌంట్లో అవి డబ్బులు జమ అవుతాయండి ఖచ్చితంగా. కాకపోతే కొంచెం మీకు మెసేజ్ వచ్చింది అనుకున్న మీ ఇప్పుడు ఎందుకంటే ఫోన్ ఫోన్పేలు ఉన్నాయి కాబట్టి అందరూ వెంటనే డబ్బులు మెసేజ్ రాగానే అకౌంట్లోకి వెళ్ళి నా డబ్బులు ఉన్నాయా లేవా, ఎంత పడ్డాయి అని చెక్ చేసుకొని అయ్యో డబ్బులు రాలే అనేసి టెన్షన్ పడుతున్నారు. అవసరం లేదండి, అవి డబ్బులు మనకి ఖచ్చితంగా twenty four hours forty eight hours minimum twenty four అవర్స్లోనే మనకు క్రెడిట్ అవుతాయండి, ఖచ్చితంగా మన అకౌంట్కి వస్తాయి. అదొకటండి. ఇంకోటి ఏంటంటే కొంతమంది నాకు మెసేజ్ వచ్చింది అనే వారికైతే క్లారిటీ వచ్చింది, కాకపోతే కొంతమందికి ఇంకా డబ్బులు పడలేదు. నాలుగు ఎకరాల వరకు అన్నారు కదా ఇంకా పడలేదు ఏంది అనేది అనేవారు ఇంకా పడతాయండి, వెయిట్ చేయండి. ఎందుకు అని అంటే ఇరవై నాలుగో తారీఖు వరకు అందరికీ ఎకరం నుంచి అంటే మామూలుగా గుంట నుంచి వెళ్ళి నాలుగు ఎకరాల వరకు లోపు ఉన్న వారికి అందరికీ నాలుగు ఇరవై నాలుగో తారీఖు లోపు డబ్బులు పడతాయి అన్నట్టుగా తెలిసిందండి నాకైతే. ఈ లోపు అందరికీ డబ్బులు పడతాయి. ఎందుకు అని అంటే కొంత కొంతమంది ఒక్కొక్క స్టెప్ వారీగా కొట్టుకుంటూ వస్తున్నారు కాబట్టి అందుకోసం అనేసి వెయిట్ చేయండి. ఒకవేళ ఇంకా అప్పటి వరకు కూడా డబ్బులు పడలేదు కొంతమందికి అని అనుకుందాము, అనుకుంటే అలాంటి వారు ఏం చేయండి అంటే మీ మండల్లో మన అగ్రికల్చర్ వాళ్ళు ఉంటారు కదండి, ఏఈఓలు, ఈ ఏఈఓల దగ్గరికి మీ ఆధార్ కార్డు, మీ పాస్బుక్, మీ బ్యాంక్ అకౌంట్ తీసుకొని మీ వీళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఏఈఓ దగ్గరికి వెళ్ళండి. ఏఈఓ దగ్గరికి వెళ్తే అతను ఏం చేస్తాడంటే మీ బ్యాంక్ అకౌంట్ను మీ పాస్బుక్ను ఆధార్ను ఎంటర్ చేసి అసలు మీకు డబ్బులు పడ్డాయా, పడకుంటే ఎందుకు పడలేదు అనే దాని గురించి ఆయన క్లారిటీ ఇస్తాడండి. ఖచ్చితంగా క్లారిటీ ఇస్తాడు. మీ రైతు వేదికల కాడికి అట్లా వస్తుంటారు ఏఈఓలు గ్రామాలలోకి. మీకు అక్కడ కూడా మాకు ఎవరు అయ్యో కొంచెం తెలియదు, లేకుంటే అక్కడికి పోతే అతను కలవలేదు అని అనుకునేవారు ఖచ్చితంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మండలికి ఒకటి కంపల్సరీ ఉంటుందండి. అక్కడికి వెళ్ళండి. వెళ్తే వాళ్ళు అక్కడ కంపల్సరీ ఉంటారు. మీ passbook, Aadhaar card, bank account తీసుకెళ్తే అవి తీసుకొని ఖచ్చితంగా చెక్ చేస్తారండి. అది ఒకటి పడకుంటే పడని వారు అలా చేసి మీ దాన్ని చెక్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే నాకు వచ్చిన కామెంట్స్లలో కొంతమంది నన్ను అడిగిన క్వశ్చన్లలో ఒక రెండు మూడు ఉన్నాయండి. దాని గురించి కూడా నేను చెప్తాను. అరే నాకు డబ్బులు పడలేదు, కాకపోతే ఈ అకౌంట్ కాకుండా వేరే అకౌంట్లో డబ్బులు పడ్డాయి కావచ్చు నాకు, కాకపోతే అనేది కొంతమందికి డౌట్ ఉందండి. లేదండి, ఎందుకు అని అంటే మనకి ఈ రైతు భరోసా డబ్బులు పోయినసారి ఏ అకౌంట్లో పడ్డాయో కంపల్సరీ ఈసారి కూడా అదే అకౌంట్లోనే పడతాయి, వేరే వేరే అకౌంట్లలోకి వెళ్ళవు. మన కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు మాత్రము అంటే ఈసారి ఒక అకౌంట్లో పడితే లింకప్ ఏ అకౌంట్ ఉందో మళ్ళీ నెక్స్ట్ దానికి వెళ్ళిపోతాయి. అదేంటి కిసాన్ సమ్మాన్ నిధి, ఇది నేను అది ఆల్రెడీ వీడియో చేశాను, కాకపోతే అందులో వీడియో ఉంది చూడండి. కానీ ఈ మన ఇది డబ్బులు మాత్రము ఖచ్చితంగా raithu bandhu డబ్బులు మాత్రం ఖచ్చితంగా మీరు పోయినసారి ఏ అకౌంట్లో పడ్డాయో ఈసారి కూడా ఆ అకౌంట్లోనే పడతాయండి. వెయిట్ చేసి కొంచెం డబ్బులు నెమ్మదిగా తీసుకోండి. ఇంకొక క్వశ్చన్ అడిగారండి ఎక్కువ చాలామంది, మేము రైతు గుర్తింపు కార్డును చేసుకోలేదు ఇంకా, కాకపోతే అందుకోసమే నాకు డబ్బులు పడతలేవు కావచ్చునా అని అడిగారండి ఒక చాలామంది. లేదండి, రైతు గుర్తింపు కార్డుకును రైతు భరోసా డబ్బులకు లింకు లేదు, అస్సలే లింక్ లేదండి. ఎందుకనంటే ఆ రైతు గుర్తింపు కార్డు అనేది మీరు ఆన్లైన్ చేసుకోండి, అది శ్రీ వేరే దాని గురించి ఉంటుంది, అది నేను ఇంకో వీడియో చేసి పెడతాను. దీనికి అయితే లింకు లేదండి. ఖచ్చితంగా మీరు రైతు గుర్తింపు కార్డులు కంపల్సరీ ఇంపార్టెంటే అండి ఎవరికైనా. అది ఆన్లైన్లో మీ వి ఇది కూడా ఏఈఓల దగ్గరనే చేయాలి. ఇప్పుడైతే ఇంకా మీ సేవలకు కానీ ఎక్కడ ఇవ్వలేదు. చాలామంది మీ సేవలకు ఇచ్చారా అట్లని అడుగుతున్నారండి, ఇంకెక్కడ ఇవ్వలేదు. అది ఏఈఓల దగ్గరనే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లోనే చేయించుకోవాలి. మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏఈఓ దగ్గరికి వెళ్తే చేస్తున్నారండి. కొన్ని కావట్లేదు అనేది తెలిసింది నాకైతే, అయితాయి, కొంచెం వెయిట్ చేసి చేయించుకోండి. ఓకే అండి. మీకు శ్రీ కిసాన్ సమ్మాన్ నిధి అనే దాని గురించి డౌట్స్ ఉంటే నేను ఇంకో వీడియోలో దాని గురించి క్లారిటీ ఇస్తానండి. ఇప్పుడు అయితే ఈ రైతు గుర్తింపు కార్డు ఉన్నవారికి, చేయించుకున్న వారికి, చేయించుకోని వారికి రైతు భరోసా డబ్బులు పడ్డాయండి. ఎందుకు అంటే రైతు గుర్తింపు కార్డుకును రైతు భరోసాకు సంబంధం లేదండి. ఇప్పుడైతే రైతు భరోసా డబ్బులు పడని వారు ఎవరన్నా ఉంటే కొంచెం ఇంకా వెయిట్ చేయండి. ఎందుకు అని అంటే పడతాయి, ఇంకా కొంచెం నెమ్మది నెమ్మదిగా స్టెప్ల వారిగా వస్తున్నారు కాబట్టి పడతాయటండి. వెయిట్ చేయండి. పడని వారు ఇంకుంటే తర్వాత అయితే ఏఈఓలకు కలిస్తే మీకు ఎందుకు పడలేదు, ఆ ప్రాబ్లం ఏంటి అనే దాని గురించి కూడా క్లుప్తంగా వివరిస్తారండి. రైతు గుర్తింపు కార్డు అనేది కూడా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా అందరూ మీ ఇది కూడా ఏఈఓలో చేస్తారు. ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రైతు గుర్తింపు కార్డును చేయించుకోండి. రైతు భరోసా మాత్రము కంపల్సరీ అందరికీ నాలుగు ఎకరాల వరకు అయితే ఖచ్చితంగా పడ్డాయండి. నేను ఇచ్చాను కూడా. ఇంకా పడని వారు ఎవరన్నా ఉంటే కొంచెం వెయిట్ చేసి తీసుకోండి. ఓకే అండి. రైతు భరోసా రైతు భరోసాకును గుర్తింపు కార్డుకు ఎలాంటి లింకు లేదు. కొంతమంది నన్ను అయ్యో నేను గుర్తింపు కార్డు చేయించుకోలే కాబట్టి నాకు డబ్బులు పడలేదేమో అనే డౌట్స్తో ఉన్నారండి. లేదండి, రైతు గుర్తింపు కార్డుకును రైతు భరోసాకి లింకు లేదండి. అదొకటైతే ఖచ్చితంగా క్లారిటీ. ఇంకోటి ఏంటంటే మనము ఎవరన్నా ఇప్పుడు కొత్తగా భూమి పట్టాలు ఒకరి నుంచి ఒకరికి మార్పిడి అయింది కదా, వారు ఇంకెవరన్నా ఉంటే ఇప్పుడు కొత్తగా పట్టా చేయించుకున్న వారు ఎవరన్నా మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంటు, మీ పాస్బుక్ తీసుకెళ్ళి మీ ఏఈఓలకు ఇవ్వండి. అది కూడా ఎందుకు అని అంటే ఇప్పుడు మనకి రైతు భరోసా ఇట్లా ఆన్లైన్ చేసుకోవడానికి వాళ్ళు ఇప్పుడు కొత్తగా కొత్తగా అయిన వారి వాళ్ళు ఆన్లైన్ చేసి పెడతారు కాబట్టి మీ అవి ఆధార్ కార్డు, పట్టా బుక్, మీ బ్యాంక్ అకౌంట్ ఈ మూడు తీసుకొని వెళ్ళి మీ ఏఈఓకి కూడా ఇవ్వండి కొత్తగా పట్టా అయిన వారు. ఓకే అండి, thank you. ఇంకేదైనా డౌట్స్ ఉంటే రైతు భరోసా అదే దాని గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రము కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి.